అంటే చిన్నతనం నుంచి హాస్టల్లో విప్లవ రాజకీయాలు ఉన్నాయి, స్కూల్లో జీవితాలు ఉన్నాయి, కుటుంబ నేపథ్యం కూడా ఉంది కాబట్టి చదువుకుంటున్నప్పుడే హాస్టల్లో పురుగుల అన్నం తినో లేకుంటే అక్కడ వచ్చేటువంటి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పేటువంటి పాలిటిక్స్ అది కొంచెం ప్రభావితం ఎక్కువ చెప్పింది అటువైపు పోవడానికి. కుటుంబం కూడా మా బంధువులు కూడా అందులో ఉండడం. అది
ఓకే, మీరు 6 సార్లు అంటే ఎన్కౌంటర్ నుంచి తప్పించుకున్నారు అని చెప్పేసి విన్నాము, వాస్తవమా ఇది?
వాస్తవం. 6 సార్లు 7 సార్లు
ఏమనిపించింది అక్క ఆ టైంలో?
ఏముంటే ఎప్పుడైనా చస్తామని డిసైడ్ అయిపోయిన వాళ్ళము. ఆ రోజు బతికిపోయినాం అనుకుంటాం, ఈరోజు ఎస్కేప్ అయినా బతికినాం, ఈరోజు మళ్ళీ రేపే జరగవచ్చు.
ఓకే.
అట్లా 2-3 సార్లు జరిగిన సంఘటనలు కూడా ఉంటాయి.
ఎప్పుడన్నా బాధ అనిపిస్తుందా?
అంటే ఎప్పుడైనా మన మైండ్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, బాధపడ్డంత పెద్దగా ఏం సంబంధం, ప్రిపేర్ అయిపోయినాం కాబట్టి.
బాధ అనిపించిందా ఎప్పుడన్నా?
కాకపోతే ఉద్యమ నిర్బంధాలకు గురైనప్పుడు బయటికి రావాల్సిన సందర్భాల్లో బాధపడ్డాం. అస్సమని అనుకోలే కదా, ఎప్పుడో అక్కడ చావాలనుకున్న వాళ్ళం మళ్ళీ ఈ రకంగా బయటికి రావాల్సి వస్తుందని ఆ కొత్తలో మాత్రం కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు ఫేస్ చేసి.
ఓకే, ఎన్టీ రామారావు గారు జనజీవన స్రవంతిలో కలవండి అన్న తర్వాత మీరు వచ్చారు కదా బయటికి?
లేదు లేదు, చంద్రబాబు నాయుడు అప్పుడు సీఎం, ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు
ఓకే. అంటే మీరు జనజీవన స్రవంతిలోకి రావడానికి గల కారణం ఏందక్క?
అదే అంటున్నా. అప్పుడు ఉండేటువంటి ఉద్యమంలో కొంత డిస్టర్బెన్స్ రావడము, చీలికలు రావడం, పర్సనల్ లైఫ్ ఇట్లాంటివన్నీ చాలామంది బయటకు వచ్చారు, 30 మంది దాకా. అందులో మేము కూడా బయటకు వచ్చినాం. తర్వాతనే నేను లా చదువుకొని లాయర్గా పనిచేస్తున్న క్రమంలో అడ్వకేట్గా ఉంటూ హన్మకొండలో అప్పుడు పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాను.
అవును. ఇప్పుడు ఎల్ఎల్ఎం చేస్తున్నారా అక్క మీరు?
అవును, ఉస్మానియా యూనివర్సిటీ.
అక్క, ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో కావచ్చు లేకపోతే రాష్ట్రంలో కావచ్చు ఇబ్బందులు ఉన్నాయి. అటు బీజేపీ పరిపాలన చక్కగా లేదు, ఇటు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చక్కగా లేదని చెప్పేసి మీరు అంటున్నారు కదా. ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు ఫస్ట్?
మా మేనిఫెస్టో ఆల్రెడీ ఇప్పటికే రెడీ అయింది. ప్రధానంగా అంటే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లు లేక ఎంతోమంది, నేను చూసే ప్రాంతాలు ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట వరకు కానీ, లేదా ఇక్కడ సిటీలలో పూరు గుడిసెలు కొన్ని ఇండ్లు చూపించి అదే 10-10 సార్లు చూపిస్తున్నారు. ఇండ్లు లేవు, 10 ఏళ్ళు అయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండ్లు వచ్చినాయి. తర్వాత 2012 నుంచి ఇంకా ఇండ్లు తగ్గిపోయినాయి. తెలంగాణ వస్తుంది, తెలంగాణ వస్తే అందరికి వస్తాయని ఇప్పటి వరకు ఇండ్లు రాలేదు. నిరుద్యోగ యువత పెరుగుతుంది, ఒక టౌన్లు పెరుగుతున్నాయి, పెద్ద పెద్ద పట్టణాలు, హైదరాబాద్లో జనసాంద్రత పెరుగుతుంది, ఇక్కడ కొన్ని ప్రైవేట్ కంపెనీలు వస్తున్నాయి, అది ఎక్కడెక్కడో ఉద్యోగాలు వస్తున్నారు, చేస్తున్నారు. కానీ ఇక్కడ లోకల్ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు తక్కువ ఉన్నాయి. తర్వాత రైతు రుణమాఫీ కూడా జరగలేదు. ఇప్పుడు మా ధరణి అంటున్నారు, ధరణి పోతే మొత్తం దరిద్రం పట్టుకుంటుందని. ధరణి రాకముందు కూడా రైతు బంధు ఇచ్చారు, కానీ ధరణి వచ్చిన తర్వాత లక్షల మంది భూములను వేరే వేరే వాళ్ళ పేర్లతోటి ఎక్కించుకొని ఆ పేరు ఎక్కించిన నా భూమి నీ పేరు మీద వచ్చింది, అది సరిదిద్దడానికి ఆప్షన్ లేదు, ఇప్పుడు క్లోజ్ చేసేసారు. ఇట్లాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే పేదలకు భూములు పంచిన చరిత్ర గతంలో కాంగ్రెస్. ఈ రోజు ఒక్కరికన్నా ఎక్కడన్నా భూములు పంచుతున్నారా? భూములు లేవు, పేదోళ్ళు పేదరికం పెరుగుతా ఉంది.
మీరు అధికారంలోకి వస్తే ధరణి తీసేస్తారా?
ధరణి రద్దు చేస్తామని చెప్పేసినాం. ధరణి రద్దు చేస్తాం, ఆ తప్పులను సరిదిద్దుతాం, ప్రజల సమక్షంలోనే మళ్ళీ ఎవరి భూమి ఏంటిదనేది నిర్ధారణ అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పెట్టుబడి వస్తుంది, గిట్టుబాటు వస్తుంది, ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది పంట నష్టం పోతే, లేకుంటే వాళ్ళకు సబ్సిడీ కింద విత్తనాలు వస్తాయి. ఇవన్నీ తీసేసిర్రు. ఒక్కటే రైతు బంధు రైతు బంధు అంటే పంట పండించిన వాళ్ళకు కూడా పంట పండుతుంది రైతు బంధు, గుట్టల్ని పట్ట చేసుకున్న కూడా రైతు బంధు వస్తుంది, దున్నటానికి వస్తున్నాం. మేము ప్రత్యక్ష సాక్షులం, చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ధరణి అని చేసి మీరు ఎక్కించేంత వరకు ఎక్కించుకున్నారు మీకు నచ్చిన వాళ్ళే. మరి వాళ్ళు విఆర్ఓలంతా కింది వర్గాలు కింద ఏదో చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చారు, వాళ్ళందరినీ తీసేసారు. మరి వాళ్ళు తప్పులు చేసిన తీసేసారు కదా అందులో నుంచి. మరి వాళ్ళు చేసిన తప్పులను సరిదిద్దిందా ప్రభుత్వం? వాళ్ళు దొంగలు అన్నావు, వాళ్ళు దొంగలు అన్నావు.
ఓకే.
ఎందుకు దొంగలు? ఈ ధరణిలో ఇవన్నీ ఒకరి భూమి ఒకరికి ఎక్కిచ్చిర్రు, ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు, లంచాలు తీసుకున్నారు అని అన్నావు, అది రద్దు చేసినావు. మరి వాళ్ళు చేసిన తప్పులను సరిదిద్దలే కదా, సరిదిద్దకుండా అది ఎట్లా చక్కగా అయింది? అదేం ధరణి చక్కనిదే, కానీ పని చేసిన వాడు దొంగ అంటే ఇక్కడ ప్రభుత్వం ఏం ఆలోచిస్తా అంటే తమకు అనుకూలంగా చేయించుకున్నారు. దీన్ని ప్రశ్నించినటువంటి ప్రజలు బాహాటంగా ప్రభుత్వాన్ని విమర్శించారు. కాబట్టి ఆ విమర్శలన్నీ కూడా ఈ ఉద్యోగుల మీద నెట్టేసారు. నెట్టేసి వీళ్ళతోటే అంత నష్టం జరిగింది అన్నాడు. ఆ నష్టాన్ని పూడ్చడం కోసం మీరు ఏం చేశారు? ఏం చేయలే కదా. చేయలేనప్పుడు మీకు నచ్చింది అన్నట్టే కదా. ఇప్పుడు దాన్ని కాపాడుతా అంటారు, విఆర్ఓలు దొంగలు అంటారు. అసలు ప్రభుత్వ విధానమే కాంట్రవర్సీ ఉంది. కాబట్టి చాలా తప్పులు జరిగినాయి. చాలా మంది భూములు కబ్జాలు ఒకరు ఉన్నారు, కాస్తకాలం తీసేసారు. ఇప్పుడు నువ్వు నాకు భూమి అమ్మినవు, నేను కొనుక్కున్నా, నేను కాస్తులో ఉన్నా, పట్టా కాలే నా పేరు మీద, మళ్ళీ నీ పేరు మీదనే పట్టా ఇచ్చు. నువ్వు అమ్ముకున్నా కూడా నీ పేరు మీద పట్టా ఇచ్చు. ఎప్పుడో వెనకట 40-50 ఏళ్ళ కింద పటవారులు ఉన్నప్పుడు పట్టాలు చేసుకున్నారు అడవులను. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఉద్యమాల ప్రభావం, నక్సలైట్ కమ్యూనిస్టు ప్రభావంతో దున్నుకున్నారు, అడవులను కొట్టుకున్నారు. ఇప్పుడు ఈ కేసీఆర్ గారు వచ్చినాక ఆ వెనకట ఉన్నటువంటి దొరలో, పటేల్లో, ఆసాంలో, పటువార్లో వాళ్ళ పేరు మీద పట్టా ఇచ్చారు. ఇప్పుడు ఏమంటారు, ఈ భూమి నాదే, నాది కాకుండా మొన్ననే కేసీఆర్ ప్రభుత్వం నాకు పట్టా ఇచ్చిందంటే నాదే కదా అని కోర్టుకు పోతున్నారు. కోర్టుకు పోతే ఏమంటారు, ఎస్ కాగితాలు ఎవరి దగ్గరనే, వీళ్ళ దగ్గరనే, గవర్నమెంట్ ఎవరికి వీళ్ళకి ఇచ్చింది. ఆడ కబ్జాలు ఉన్నోనికి ఏం ఆధారం లేదు, ఎందుకంటే కాస్త కాలం కూడా తీసేసిండు. ఇట్లాంటి మీద దృష్టి పెట్టండి మీ ఛానల్స్ అన్ని బోలెడు వెళ్తాయి, రోజు మేము వింటా ఉన్నాం. కాబట్టి నిజంగా చాలా మంది జీవితాలు ఆగమైనాయి, కుటుంబాలు కుటుంబాలు నాశనం అవుతున్నాయి.